ఆలయ కమిటీలు అప్రమత్తంగా వ్యవహరించడం ద్వారా ఆలయాల్లో చోరీలు నివారించవచ్చని కొండాపురం మండల ఎస్ఐ కాజావలి తెలిపారు. N3 news తో మాట్లాడిన ఆయన ఆలయాల్లో చోరీలు నివారణకు పలు సూచనలు చేశారు. గ్రామాల్లో రామాలయాలు, అంకమ్మ, పోలేరమ్మ ఇతర ఆలయాల్లో చోరీలు జరుగుతున్నాయని తెలిపారు. గతంలో చాలా చోరీలను ఛేదించి దొంగలను పట్టుకోవడం జరిగిందని చెప్పారు. అయినా రాత్రిళ్లు తనిఖీలు నిఘా పెడుతున్నా ఏదో ఒక ప్రాంతంలో చోరీలు జరుగుతున్నట్లు ఎస్ఐ తెలిపారు. ఈ చోరీల నివారణలో గ్రామ పెద్దలు, ఆలయ కమిటీలు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. ఆలయం మూసివేసే సమయంలో దేవతామూర్తులకు వేసిన విలువైన ఆభరణాలు తీయించాలన్నారు. అదేవిధంగా హుండీలు ఏ రోజుకు ఆ రోజు ఖాళీ చేయాలని తెలిపారు. ఈ వర్షాకాలం చాలా అప్రమత్తంగా ఉండాలని, ఊరు మధ్యలో ఉండే ఆలయాల్లోనూ దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పారు.
ఈ మన మండలంలో కానీ వేరు వేరు మండలంలో కానీ జిల్లాలో గత కొన్ని రోజుల నుంచి ఈ గుళ్ళల్లో, ఈ రామాలయాల్లో కానీ మన పోలేరమ్మ అంకమ్మ గుళ్ళలో కానీ ఇది పరిస్థితుల దృష్ట్యా కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు హుండీలు చోరీ చేయడం, ఏదైనా ఆభరణాలు చోరీ చేయడం జరుగుతూ ఉంది. దీని మీద మేము కొండాపురం పోలీసులు రెగ్యులర్గా మేము వెహికల్ చెకింగ్ చేయడం, బీట్లను తిప్పడం అదంతా చేస్తున్నాం. కానీ ఎక్కడో చోట చిన్న చిన్న జరుగుతున్నాయి. కాబట్టి ఆలయ కమిటీ వాళ్ళకి, ప్రజలకి మీరు కొంచెం అశ్రద్ధ వహించకుండా ఏ రోజుకి ఆ రోజు హుండీ ఖాళీ చేయడం, అలాగే ఏదైనా విలువైన ఆభరణాలు ఉంటే మన గుడి క్లోజ్ చేసే టైంకి తీసుకుని వెళ్ళడం, ఇలా ఉంటే మనం కొంత ప్రివెంట్ చేయగలచ్చు. అలాగే మాకు కూడా కొంచెం సమయం ద్వారా మేము పట్టుకోవడానికి వీలుంటుంది. ఆల్రెడీ కొంతమందిని మేము అరెస్ట్ చేసి జైలుకు పంపడం, రికవరీ చేయడం కూడా జరిగింది. అయినా ఇంకా కొన్ని బ్యాచ్లు కొంతమంది వ్యక్తులు ఉన్నారని తెలుస్తుంది. కాబట్టి మండల ప్రజలకి, ఆలయ కమిటీలు, అలాగే ఈ గ్రామ పెద్దలకు కూడా తెలియజేయడానికి మీరు కొంచెం హుండీల్ని ఏ రోజుకి ఆ రోజు జాగ్రత్త చేసుకుంటా, ఖాళీ చేసుకుంటా, ఆభరణాలు చేసుకుంటే మీరు మాకు సాయం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి గుడిలో సీసీ కెమెరా పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you. కొంతమంది ఆలయ కమిటీ వాళ్ళు, మేము ప్రతి ఆలయ కమిటీ వాళ్ళకి, గ్రామ పెద్దలందరికీ తెలియజేసాం. అయినా ఊరు మధ్యలో ఉన్న గుళ్ళకి ఏం కావాలి అన్నట్టు కొంచెం అలసత్వంగా ఉన్నారు. కొంచెం ఈ వర్షాకాల ప్రభావం వల్ల ఊరి మధ్యలో ఉన్న దొంగతనాలు జరుగుతున్నాయి. కాబట్టి అలాంటి ఆలయాలు ఈ ఊరి మధ్యలో ఉన్న, ఊరి బయట ఉన్న, ఎక్కడున్నా అన్ని ఆలయాలు జాగ్రత్త చేసుకుంటా పోలీసులకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే రెండు ప్లాసో సెట్స్. 499 రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.